V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
తారీఖు రోజు మెదక్ టౌన్ పిఎస్లో మెదక్ గోల్కొండ స్ట్రీట్కి చెందిన ఎర్రోళ్ల సురేష్ మెదక్ టౌన్ పిఎస్కి వచ్చి గత నెల 26వ తారీఖు రోజు మధ్యరాత్రి చంద్రభవన్ క్లాబ్ దగ్గర ఆయన మన ఎర్రోళ్ల సురేష్ అనే వ్యక్తి ఈ యొక్క వినాయక చవితి పండుగ సందర్భంగా మ్యానుఫ్యాక్చర్ అండ్ విగ్రహాలు తీసుకొచ్చి అమ్ముతాడు. అలాగే గత నెల 21వ తారీఖు రోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల జిల్లాలో కోరుట్ల దగ్గర 25 వినాయక విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ మెదక్ పట్టణంలోని పిండి కొట్టల దగ్గర, ఇక్కడ చంద్రభవన్ కాంప్లెక్స్ పిండి కొట్టల దగ్గర 25 విగ్రహాలు పెట్టిండు. 26వ తారీఖు రోజు ఆయన ఆయన పార్ట్నర్ ఇద్దరు కలిసి ఆ పెట్టి ఉదయం వచ్చి 27వ తారీఖు రోజు పొద్దున వచ్చి 8 గంటలకు వచ్చి చూసుకున్నాడు. చూసుకుంటే ఒక విగ్రహం మిస్సింగ్ ఎత్తుకుపోయినారని చెప్పి ఈ నెల 31వ తారీఖు రోజు మెదక్ టౌన్లో ఫిర్యాదు చేసిండు. ఆ ఎర్రోళ్ల సురేష్ ఫిర్యాదు మేరకు Medak town inspector D Mahesh FIR case నమోదు చేసిండు. క్రైమ్ నెంబర్ 321/25 అంటే సెక్షన్ 305 క్లాస్ 5లో 305 బిఎన్ఎస్లో కేసు నమోదు చేసిండు. కేసు నమోదు చేసిన తర్వాత అక్కడ సాక్షులను మరియు సీన్ ఆఫ్ ఆపరేషన్ సందర్శించి దాని మీద ఒక టీం ఏర్పాటు చేసిండు. ఎస్ఐ అమరు మరియు పీసీస్ నిఖిల్, నర్సింగ్లు, మల్లేష్, శంకర్ వీళ్ళు ఒక టీం ఏర్పాటు చేసిండ్రు. ఆ తర్వాత 37వ తారీఖు నుంచి ఈ యొక్క సీసీ కెమెరాల ద్వారా ఎక్కడి నుంచి వచ్చిన ఎక్కడ పోయిందని చెప్పి వెరిఫై చేసుకుంటూ పోతే ఆ సీసీ కెమెరాల ద్వారా ఈ కేసును గుర్తించడం జరిగింది. ఆ సీసీ కెమెరాల ద్వారా నేరస్తులను పట్టుకునడం జరిగింది. ఈరోజు ఉదయం తెల్లవారుజామున అక్కడ హైదరాబాద్లో ట్రేస్ అవుట్ అయితే అక్కడ పట్టుకోవడం జరిగింది. నలుగురిని అదుపులో తీసుకోవడం జరిగింది. నలుగురు దీంట్లో మెయిన్ A1 వచ్చేసి బండవత్ కృష్ణకుమార్ రాజా, 22 సంవత్సరాలు. ఇతనిది ప్రాపర్ వచ్చేసి కర్మనగర్ మీర్పేట్, సరూర్ నగర్ రంగారెడ్డిలో ఉంటాడు. అలాగే A2 వచ్చేసి విద్యుత్ నాగరాజు, ఇతనికి 20 సంవత్సరాలు. A3 వచ్చేసి కట్రోతు తరుణ్, ఈయనకు 18 సంవత్సరాలు. A4 వచ్చేసి సింగం మహేష్, 19 ఇయర్స్. వీళ్ళ నలుగురిని అదుపులో తీసుకొని ఏదైతే ఇక్కడికి వాళ్ళని విచారించిన తర్వాత గత నెల 26వ తారీఖు రోజు ఈ మెదకు ఒక ట్రాలీ ఆటో ద్వారా ఆటో నంబర్ TG 07U 5151 auto ద్వారా నర్సాపూర్ రోడ్ నుంచి మెదక్ వచ్చి మెదక్ చంద్రభవన్ పిల్లికొట్టల దగ్గర ఉన్న వినాయక విగ్రహాన్ని దొంగిలించి చేగుంట రోడ్డు పోయి మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ చేగుంట నుంచి వడియారం తుఫ్రాన్ టోల్గేట్ ద్వారా హైదరాబాద్ హయాత్ నగర్లో ఉన్నారు. హయాత్ నగర్లో ఈరోజు ఆ నేరస్తులను అదుపులోకి తీసుకొని వాళ్ళను విచారించి కస్టడీలోకి తీసుకొని వినాయక విగ్రహాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ట్రాలీ ఆటోను వినాయక విగ్రహాన్ని స్వాధీనం చేసుకొని ఈరోజు ఆ నలుగురిని అదుపులోకి తీసుకొని కోర్టుకు రిమాండ్ నిమిత్తం పంపడం జరుగుతుంది. అందులో ఈ నేరస్తులకు గతంలో నేర చరిత్ర కూడా కలదు. ఈ యొక్క బండవత్ కృష్ణకుమార్ రాజాకు ఈయన మీద 3 కేసులు ఉన్నాయి. ఒక కేసు దొంగతనం కేసు, ఒకటి ఎక్స్ట్రాషన్ కేసు, ఒకటి థెఫ్ట్ కేసు. అంటే ఇవి 3 కూడా ఎల్బీ నగర్, అబ్దుల్లాపూర్ మెట్, మీర్పేట కేసులో ఉన్నది. A2 వచ్చేసి నాగరాజు, ఇతని మీద ఒక దొంగతనం కేసు, ఎన్డీపీఎస్ యాక్ట్ అంటే గంజాయి కేసు ఉన్నది. అవి Nagar Kurnool PS, Hayath Nagar PS. A3 మీద ఒక కేసు ఉన్నది, గంజాయి కేసు, హయాత్ నగర్ పిఎస్లో ఉన్నది. తర్వాత A4 వచ్చేసి మహేష్ మీద, సింగారపు మహేష్ మీద ఒక ఎన్డీపీఎస్ యాక్ట్ ఉన్నది. వీళ్ళంతా మత్తు పదార్థాలకు అలవాటు పడి, చెడు వ్యసనాలకు అలవాటు పడి దేవుని అక్కడ విగ్రహాలు తీసుకొచ్చి విగ్రహం దొంగతనం చేసి వాళ్ళ విచారణ ఎందుకంటే ఫ్రీగా వినాయక చవితి ఈ నెల వస్తుంది కాబట్టి ఆ బొమ్మ పైసలు పెట్టి కొనే బదులు ఇక్కడ ఫ్రీగా దీని మీద కాపలా లేదు కాబట్టి తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు, పూజ చేయడానికి అని చెప్పారు. కానీ నేరస్తులు ఇక్కడ ముఖ్యంగా మెదక్ పట్టణంలో కూడా సెన్సేషనల్ కేసుగా తయారైంది. ఎందుకంటే గతంలో లాస్ట్ ఇయర్ మనకు ఈ బక్రీద్ సందర్భంగా సంఘటనలు జరిగినాయి. అందులో భాగంగా తర్వాత ఫ్యూచర్లో వేరే వేరే జిల్లాల్లో ఈ యొక్క హిందూ పనికొస్తుందని మేము అన్ని యాంగిల్స్ల ద్వారా చేసి ముఖ్యంగా మా జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మెదక్ డిఎస్పీ ప్రసన్న కుమార్, తర్వాత సిఐ గారు వితిన్ 24 అవర్స్ లోపల ఈ ఎస్ఐ అమరు మరియు నర్సింహులు, మల్లేశము, నవీన్, నిఖిల్ వీళ్ళందరంలో ఒక టీం ఏర్పాటు చేసి తొందరగా ముఖ్యంగా మా జిల్లా ఎస్పీ గారు మెదక్ డిఎస్పీ గారిని, తర్వాత సిఐ మెదక్ టౌన్ గారిని, తర్వాత టీం కూడా అభినందించి వాళ్ళకి రివార్డు కూడా అందడం జరుగుతుంది. ముఖ్యంగా గతం ఈ యొక్క తొందరగా కేసు డిటెక్ట్ చేయడం వల్ల, లేకుంటే వేరే కారణాల వల్ల పండగ ముందు మన దగ్గర ఇట్లా ఇంటర్వెన్షన్ అయిందని చెప్పి ప్రజలు అపోహలకు గురయ్యారు. కానీ దీంట్లో ఎవరు కూడా అపోహలకు గురి కావద్దు. అలాగే మన మెదక్ జిల్లాలో ఈ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సెల్లర్స్ చేసేవాళ్ళు దాదాపు 20-15 మంది, 15 కేసులలో 25 ఉన్నాయి మన మెదక్ జిల్లాలో. మెదక్ టౌన్లో 10 సెల్లర్స్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళు ఉన్నాయి. అట్లాగే రామాయంపేట, తుఫ్రాను, నర్సాపూరు, కుంచారము, పాపన్నపేట, ఈ యొక్క ప్లేస్లో కూడా ఉన్నది. మేమందరకు ప్రజలను మరియు ఈ వినాయక విగ్రహాలు చేసే సెల్లర్స్ అని కోరేది ఏమంటే, ఈ నెల 27వ తారీఖు రోజు వినాయక చవితి ఉన్నది కాబట్టి భద్రత దృష్ట్యా వాళ్ళు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని వాళ్ళు కూడా అందరు పిలిపించి వాళ్ళకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఇంపార్టెంట్. విగ్రహానికి ఆ డ్యామేజ్ అయినా ఏ దొంగతనమైనా ఏదైనా కూడా బాధ్యత ఉంటుంది కాబట్టి వాళ్ళకు రెస్పాన్సిబిలిటీ తీసుకోమని చెప్పి, అట్లాగే మేము కూడా మా జిల్లాలోని పోలీస్ సిబ్బంది అందరికీ ఎస్ఐలు, సిఐలు, డిఎస్పికి నైట్ కానీ డే కానీ బ్లూ కోట్స్ పెట్రోల్ ద్వారా ఇలాంటి ఇన్సిడెంట్స్ కాకుండా చూడడం జరిగింది. ఎందుకంటే మన దగ్గర 26వ తారీఖు అయింది, నెక్స్ట్ డే అక్కడ నారాయణపేట జిల్లాలో కూడా వినాయక చవితి విగ్రహం డ్యామేజ్ చేశారు. ఇటువంటి ఫ్యూచర్లో ఈ వినాయక చవితి పండుగ దృష్టిలో ఉంచుకొని ముందు జాగ్రత్త చర్యగా వాళ్ళకు బాండవర్ కూడా చేయడం జరుగుతుంది. వీళ్ళందరి మీద ఇప్పుడు ఏదైతే నలుగురు నేరస్తున్నారో వీళ్ళందరినీ కోర్టుకు పంపడం జరిగింది. అలాగే ఏదైతే ఆటో డ్రైవర్ ఉన్నారో అతను అబ్స్కాండ్ ఉన్నారో అతని మీద కూడా కేసు నమోదు చేసి అతనికి పాత్ర విచారించి అతన్ని కూడా కేసులో పెట్టడం జరిగింది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.